రీసెంట్గా తెలంగాణ ఎక్స్ IT minister అయిన కేటీఆర్ గారి పైన జీరో FIR అనేది ఫైల్ చేశారు. ఈ విషయం నేను మా ఫ్రెండ్కి చెప్పి అసలు జీరో FIR అంటే ఏంటా అని అడిగితే, ఏముంది అసలు ఏ కేసు లేకపోవడానే జీరో FIR అంటారని చెప్పాడు. అసలు జీరో FIR అంటే ఏంటో మనం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎంతమందికి జీరో FIR అంటే ఏంటో తెలుసో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మనం ఏదైనా ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఆ నేరం జరిగిన ప్లేస్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇవ్వమని చెప్తారు. అలా ఆ ప్లేస్కి వెళ్ళి మనం కంప్లైంట్ ఇస్తే మనకు FIR రాసి మనకి కంప్లైంట్ లేదా FIR నెంబర్ అనేది ఇస్తారు. కానీ దిశ ఘటన తర్వాత ఎవరైనా నేరం జరిగిన ప్లేస్లో సంబంధం లేకుండా ఏ పోలీస్ స్టేషన్లో అయినా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఆ FIR కాపీకి 0 అనే నెంబర్ని ఇస్తారు. ఆ కంప్లైంట్ దానికి సంబంధించిన పోలీస్ స్టేషన్కి పోలీసులే పంపుతారు. అలా ఇచ్చిన కంప్లైంట్ని జీరో FIR అని అంటారు. ఆ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.